పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఒకసారి దేవుని వాక్యమును బోధిస్తున్నారు. ఒక ముస్లిం సహోదరుడు గన్ను తీసుకొని ఆయన గన్నుతో కాల్చాడు. వెంటనే పునీత రెండవ జాన్ పాల్ పాపు గారిని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఆయన కోలుకున్న తర్వాత పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు అంటారు, నేను నన్ను గన్నుతో కాల్చిన సహోదరుడు ఏ జైల్లో అయితే ఉన్నాడో ఆ జైల్లోకి నేను వెళ్ళాలి, ఆ బిడ్డను పరామర్శించాలి, ఆ బిడ్డని క్షమించాలి అని చెప్పిన వెంటనే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని జ రెండవ జాన్ పాల్ పాపు గారు ఆ ముస్లిం సహోదరుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను గన్నుతో కాల్చావు, నేను నిన్ను క్షమించాను అని చెప్పేసి చెప్పటం జరిగింది బిడ్డలారా.